చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి రాగానే ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి గుర్తింపు, మంచి గౌరవం, అసలు అబ్బో అయ్యి చెప్పే విధంగా కూడా లేకుండా ఉంటా ఉంది పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నాడు? మున్సిపల్ ఉద్యోగుల్ని నర్సీపట్నంలో నడి రోడ్డు పైన తిట్టాడా, తిట్టలేదా? తర్వాత అచ్చెన్నాయుడు గారు ఒక పసుపు బిళ్ళ పెట్టుకొని పోండి, మీకు టీ కాఫీ ఇచ్చి మరీ అక్కడ గౌరవిస్తారు, మీ చెప్పిన పని చేసి వెళ్తారు, మీ దగ్గరికి వాళ్ళు వస్తారు. ఇది రెండు. మూడు, ఏదైతే ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిని నంద్యాల జిల్లాలో ఒక రేషన్ డీలర్ బండబూతులు తిట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ ఏ సభలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి, ఏమి అది తమాషాలు చేస్తున్నారా మీరు అని చెప్పి కనీసం వంద సార్లు అని ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. పోలీస్ వారిని అయితేనే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అయితేనేమి, ఐఏఎస్ అధికారులను అయితేనేమి చాలాసార్లు అన్నాడు. ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నంద్యాల ఎమ్మెల్యే లేకపోతే మంత్రి ఫరూక్ గారు, ఆయన పిఏ ఏమన్నాడో ఒకసారి చూడండి. లంజా కొడకల్లారా, మీ కళ్ళు కనపడవా, ఒక్కొక్కరికి ఉందిరా, ఎవరు ఎవరు ఆస్తో తెలియకుండానే ట్యాక్స్ వేస్తారా అంటూ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి N M D Farooq P A Anil Nandyal municipal అధికారులపై రెచ్చిపోయారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయానికి మంత్రి పిఏ అనిల్ కొంతమంది అనుచరులతో మంగళవారం వచ్చారు. వెంటనే revenue officer Venkatakrishna, revenue inspector Ghulam హుస్సేన్లు municipal ఛాంబర్కు పిలిచారు పిలిపించారు. వారు ఛాంబర్లో అడుగు పెట్టగానే తాళం వేసి ఇష్టం వచ్చినట్లు తిట్టారు. గట్టిగా అరుస్తూ మీ అంతు తేలుస్తా, ఉద్యోగాలు ఎలా చేస్తారో చూస్తా అంటూ భూత పునా భూత పురాణం అందుకున్నారు. కమిషనర్ నిరంజన్ రెడ్డి ఎదుటే సిబ్బందిని తిడుతున్నా ఆయన కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడం గమనార్హం. నంద్యాలలోని పద్మావతి నగర్లో మంత్రి ఫరూక్కు చెందిన స్థలం ఉంది. దీనికి సంబంధించిన వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మున్సిపల్ సిబ్బంది వేరొకరు పేరు మీద వేశారు. విషయం తెలుసుకున్న పిఏ అనిల్ రెచ్చిపోయారు. మని మున్సిపల్ ఛాంబర్ తాళాలు వేసి అధికారులకు చెడామడా తిట్టారు. గంట సేపు అటు ఇటు ఎవరిని రానివ్వలేదు. మంత్రి పిఏ చేసిన రభసపై మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి సాక్షి వివరణ కోరగా అదే అదేదో ప్రాపర్టీకి సంబంధించిన అదేదో ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూ నాకు పూర్తి తెలియదు, విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇది వాస్తవంగా చెప్పాలనుకుంటే నంద్యాల జిల్లాలో మంత్రి గారి పిఏకి సంబంధించిన మున్సిపల్ అధికారులు తిట్టిన అంశం. ఇట్లా ప్రభుత్వ ఉద్యోగులకి ఈ ప్రభుత్వం గౌరవం అనేది ఒకసారి చూసుకోండి, మీరు ఎట్లా ఇస్తున్నారు అనేది.